Hi friends, welcome back to thahaseensworld. ఈరోజు మీకోసం మరొక లేటెస్ట్ ట్రెండింగ్ కలక్షన్ తోటి అయితే వచ్చేసానండి. ఈరోజు మన కలెక్షన్లో షిబోరి ప్రింట్ Sarees అండి. చిన్న సింపుల్ స్టోన్ వర్క్ తోటి శారీ అంతా వచ్చేసింది. బ్యూటిఫుల్ శారీ అండి ఈరోజు కలెక్షన్లో. ముందుగా వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు కంటిన్యూగా రావాలంటే నోటిఫికేషన్లో వస్తాయండి. అది ఎట్లాగంటే మనకి బెల్ ఐకాన్ ఉంటుంది కదండి, దాన్ని కనుక క్లిక్ చేశారంటే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. మరొక విషయం ఏంటంటే మన ఛానల్లో క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదండి. ప్రజెంట్ Phone Pay ఇంకా గూగుల్ పే ఈ వీటి ద్వారానే మన బిజినెస్ అయితే రన్ అవుతుంది, ఇది గమనించాలి. కొంతమంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు, బట్ లేదండి. ఇంకో విషయం ఏంటంటే మీరు శారీ ఏ శారీ అయితే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో మీరు వాట్సాప్లో అయితే మెసేజ్ చేస్తున్నారు. మేము రిప్లై ఇచ్చిన తర్వాత మనీ పే చేయడానికి డిలే అవుతుందండి. ఈ గ్యాప్లో వేరే వాళ్ళు ఎవరైనా మనీ పే చేసేసారంటే మీరు అడిగిన శారీ అయితే వాళ్ళకైతే వెళ్ళిపోతుందండి. మనీ ఎవరైతే పే చేస్తారో వాళ్ళకే బుక్ అవుతుందండి శారీ. ఇది ఒకటి అయితే గమనించాలి. మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అండి, లిమిటెడ్ స్టాక్ లిమిటెడ్ Sarees అనమాట. అందుకని మీరు ఏది శారీ అయితే సెలెక్ట్ చేసుకుంటారో అది కొంచెం ఫాస్ట్గా మీరైతే డెసిషన్ తీసుకొని బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా అండి. ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఇప్పుడు మనం ఓపెన్ చేస్తున్న శారీ వచ్చేసరికి డార్క్ లీఫ్ గ్రీన్ కలర్ అండి. ఈ శారీ అయితే బ్యూటిఫుల్గా ఉందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 680 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా సింపుల్ కాస్ట్ కదండి, బడ్జెట్ ఫ్రెండ్లీ కాస్ట్ అనమాట. మనకి శారీ వచ్చేసి జార్జెట్ శారీ అండి, చాలా బాగుంది. వెరీ వెరీ ఫాలింగ్ మెటీరియల్ అనమాట. ఎక్సలెంట్గా ఉంది శారీ అంతా మాత్రము బ్యూటిఫుల్గా ఉందండి. ఈ శారీ కలర్ కానీ డిజైన్ కానీ ఆసమ్ అనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా ఇది పళ్ళు పార్ట్ అనమాట. మీరు చూస్తుంది పళ్ళు అంతా మనకి చిన్న స్టోన్స్ తోటి ఫుల్గా ఇచ్చేసారండి. ఇది సింపుల్ అకేషన్స్కి, ఫంక్షన్స్కి, పార్టీ వేర్ కలెక్షన్కి చాలా బాగుంటుందండి. చూడండి ఎక్సలెంట్గా ఉంది కదా. మనకి పళ్ళు మొత్తం ట్యాజల్స్ ఇచ్చారండి, ఇట్లా థ్రెడ్ తోటి ఇచ్చారు. ట్యాజల్సే కాకుండా మళ్ళీ కొంచెం చిన్న డిజైన్ కూడా ఇచ్చారండి ట్యాజల్స్ దగ్గర. చూడండి మనకి ఈ వీడియోలో అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ మాత్రము. లీఫ్ గ్రీన్ కలర్లో లైట్ మెంతి ఎల్లో కలర్ తోటి అయితే మనకి కాంబినేషన్ తోటి అయితే ఇచ్చేసారు. చూడండి ఎక్సలెంట్గా ఉంది కదా అసలు. డిజైన్ కానీ ఈ కలర్ కాంబినేషన్ కానీ సూపర్ అండి. అసలు మంచి లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అండి ఈ శారీ మాత్రము. ఈ శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్.
మీ ఫేవరెట్ కలర్ ఏదో నాకు కామెంట్ చేసి చెప్పండి. చూడండి, శారీ మొత్తం ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్ అనమాట. మనకి షోల్డర్ వర్క్ అయితే ఫుల్గా వస్తుందండి, ఈ స్టోన్ వర్క్. ఆ తర్వాత నుంచి మనకి హాఫ్ ఆఫ్ the part వరకు స్టోన్ వర్క్ అయితే వస్తుందండి. స్టెప్స్ పెట్టే దగ్గర చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఈ శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, వెరీ ఫాలింగ్ మెటీరియల్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ మాత్రము, అసలు ఆసమ్ అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసరికి శారీలో కంటిన్యూషన్ ఇచ్చేసారండి. మీకు ఇష్టమైన వాళ్ళు ఇదే వేసేసుకోవచ్చు, లేదంటే ఆపోజిట్ కలర్లో మనకి దీని మీద మెంతి ఎల్లో వచ్చింది కదా, దాంతో ఏదన్నా బనారస్ క్లాత్లో కానీ ఫ్యాన్సీ క్లాత్లో కానీ బ్లౌజ్ స్టిచ్ చేయించి వేసుకున్నారంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఆపోజిట్ కలర్లో. అంటే ఆల్రెడీ దీంట్లో కాంబినేషన్ అయితే ఇచ్చేసారండి. మెంతి ఎల్లో కలర్ కానీ లేదంటే మీకు ఏదన్నా కలర్ నచ్చినా కానీ ఆ కలర్ అయినా కూడా మనం సెట్ చేసి వేసుకున్నామంటే అసలు ట్రెండీ లుక్ తోటి అయితే కనిపిస్తారండి. చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం, అసలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇది బ్లౌజ్ పార్ట్ అండి ఇప్పుడు మనం చూస్తుంది. సూపర్ కదా అండి శారీ. ఈ శారీ ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేసి చెప్పండి అందరూ. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి రాణి పింక్ అండి. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. రాణి పింక్ అండ్ వైట్ కాంబినేషన్ తోటి అయితే ఇచ్చారు. ఇది షిబోరి ప్రింట్ తోటి కూడా ఈ శారీ కూడా ఉందండి. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ కూడా. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 680 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ అయితే సెండ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి డార్క్ పర్పుల్ కలర్ అండి. ఈ శారీ కూడా ఆసమ్ అనమాట, అసలు ఎక్సలెంట్ వేరే లెవెల్ కలర్ ఇది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 680 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి ఫ్రెండ్స్. లిమిటెడ్ శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీస్ వచ్చేసరికి ఈ sari colour dark onion pink అండి. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 680 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా రేర్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ మెరూన్ అండి, బ్లాక్ మెరూన్ కలర్ శారీ అండి ఇదైతే. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 680 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉందండి ఈ శారీ కూడా.
ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి ఫ్రెండ్స్. మన నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పీకాక్ బ్లూ అండి. డార్క్ పీకాక్ బ్లూ కలర్ తోటి అయితే ఇది కూడా ఆసమ్ కలర్ అండి. ఎక్సలెంట్గా ఉంది ఈ కలర్ కూడా. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 680 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. That's all for today collection friends. Video నచ్చిందా అండి? నచ్చితే వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ శారీస్ అన్నిట్లో ఏ శారీ నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఏ శారీ కలర్ ఫేవరెట్ మీకు. ఇంకా మీకు ఏదన్నా శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి friends. That's all for today అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు ఉంటా మరి. Thanks for watching. Bye bye.